Pat Cummins fans అంతా సైలెన్సర్ అని పిలుచుకునే ఆటగాడు. ఎందుకంటే యాటిట్యూడ్ కంటే ఆటకే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చే జెంటిల్మెన్ ప్లేయర్. పొగరు చూపిస్తాడు, మ్యాచ్కు ముందు బోల్డ్ స్టేట్మెంట్స్ కూడా ఇస్తాడు. లాస్ట్ ఇయర్ వరల్డ్ కప్లో ఇండియాలో ఆడుతున్నప్పుడు విన్నాం కదా, 140 కోట్ల మంది భారతీయులు టీవీల ముందు గ్రౌండ్లో మ్యాచ్ చూసే 1,00,000 మంది ప్రేక్షకుల అరుపుల్ని సైలెంట్ చేస్తే ఆ మజానే వేరు అన్నాడు. అన్నట్లుగానే వరల్డ్ కప్ ఫైనల్లో టీమిండియాను ఓడించి కప్పుని ఆస్ట్రేలియాకు ఎగరేసుకుపోయాడు. అంతకుముందు లండన్లో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లోనూ అంతే, హాట్ ఫేవరెట్ అనుకున్న టీమిండియాను ఓడించి ఆస్ట్రేలియాను టెస్ట్ ఛాంపియన్షిప్ విశ్వ విజేతగా నిలిపాడు. ఇలా తను కెప్టెన్సీ చేసిన రెండు పెద్ద ఈవెంట్లలోనూ ఆస్ట్రేలియాను ఫైనల్కి తీసుకువెళ్లి ప్రత్యర్థిగా ఉన్న భారత్ను ఓడించి కంగారులను విశ్వ విజేతలుగా నిలిపిన Pat Cummins ఇప్పుడు ఇండియాలోనే జరుగుతున్న ఐపీఎల్లోనూ తొలిసారి కెప్టెన్సీ చేసి తనదైన మార్క్ మ్యాజిక్ చూపించాడు. ప్రత్యర్థులను గజగజ వణికించేలా టీం పర్ఫార్మెన్స్ ఇస్తూ కాటేరమ్మ కొడుకులుగా పేరు తెచ్చుకుని వీరబాదుడు బాదుతున్న సన్ రైజర్స్ను క్వాలిఫైర్స్కి చేర్చాడు Pat Cummins. వర్షం కారణంగా జీటీ మ్యాచ్ రద్దవడంతో సన్ రైజర్స్ 15 పాయింట్లతో ప్లే ఆఫ్స్ బెర్త్ను కైవసం చేసుకుంది. ఇప్పుడు మిగిలి ఉన్న పంజాబ్ మ్యాచ్లోనూ గెలిచి టాప్ 2లో చోటు సాధిస్తే 2 మ్యాచ్లు, లేదంటే 3 మ్యాచ్లు ఆడి గెలిస్తే చాలు, Pat Cummins కప్పుల జాబితాలో ఐపీఎల్ ట్రోఫీ కూడా చేరిపోతుంది. WTC trophy, one day world కప్తో పాటు ఐపీఎల్లో కెప్టెన్సీ చేసిన మొదటిసారి ట్రోఫీ అందుకుని ఈ 3 ఘనతలను ఏడాది కాలంలోనే సాధించిన తొలి కెప్టెన్గా చరిత్రలో నిలిచిపోతాడు Pat Cummins.